Hi friends, welcome back to my channel. nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఆగస్ట్ 14 అనమాట, గురువారము. హాయ్ చెప్పు, చూడు, హాయ్ చెప్పు, హాయ్. నువ్వు చెప్పాయి. పనమ్మ వచ్చేసి అన్నీ తోమేసి ఒత్తేసి వెళ్ళిందండి. నేనైతే దేవుడి సామాన్లు తీసుకురావడం కోసం అయితే బయటకైతే అలా వచ్చాము. నేను, చరిష్మా, యశ్విత స్కూటీలో అయితే వచ్చామన్నమాట. కొన్ని తీసుకున్నాము. సో ఫ్రెండ్స్, పువ్వులు అయితే తీసుకొచ్చాను అనమాట. చామంతి పువ్వులు మూర 100 అండి. మల్లె పూలు అయితే మూర 100 అనమాట తీసుకొచ్చాను. సో అలాగే ఇంకా గరికి కూడా తీసుకొచ్చానండి. గరికి పూసలు 10 రూపీస్ అంట. ఆకులు, నెక్స్ట్ అలాగే రోజ్ ఫ్లవర్స్ అండి, లూజ్ తీసుకొచ్చాను. అలాగే దేవుడికి కావాల్సిన సామాన్లు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇదైతే తీసుకున్నాను. ఇదేంటంటే తులసమ్మ దగ్గర అండి, దీపము ఉండట్లేదు అనమాట. సో అలా అని చెప్పేసి బాగుంది కదా, 90 రూపీస్ అంటండి ఇది, చూడండి. సో
ఫస్ట్ 100 చెప్పాడు, తర్వాత 90 చెప్పాడు.
ఇంకా ఇవన్నీ పూజకు కావాల్సిన సామాన్లు అనమాట. జవ్వాది, నెక్స్ట్ రోజ్ వాటరు, నెక్స్ట్ ఇది జవ్వాది, ఇది గంధపోది అనమాట ముద్ద. నెక్స్ట్ ఇది పచ్చకర్పూరం, అలాగే అత్తరు అండి, అత్తరు అనమాట తీసేసుకున్నాను. ఇవి తీసేసుకున్నాను అనమాట. సో ఇదనమాట సామాన్లు. పూజా సామాన్లు ఇంటికి తీసుకొచ్చాక అయితే ఇంకైతే ఫుల్గా గ్యాస్ స్టవ్ని అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. పూజ చేసుకుంటాము అనేసి అంటే ప్రతి ఒక్కటి నీట్గా ఉండాలి కదా. నీట్గా ఉంటే మనకి కూడా ప్రశాంతంగా పూజ అవుతుంది అనమాట. చక్కగా అంటే సర్ఫ్తో కడిగేసి చక్కగా బొట్టులు ముగ్గులో పెట్టేశాను. ఎక్కువ హంగామా లేకుండా అయితే చేశాను అనమాట. ఇదైతే ఫ్రైడే మార్నింగ్ అండి. త్వరగానే లేచాను. నైట్ ముగ్గు పెట్టడం అవ్వలేదనమాట. సో అందుకే మార్నింగ్ 4కి లేచి పసుపు అంతా రాసి బొట్లో పెట్టేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇది శుక్రవారం మార్నింగ్ అనమాట. 4కి లేచి ఇల్లంతా తుడిచి ఇంకా తులసమ్మ దగ్గర బయట ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఇంకా పూజ అంటే అసలు నిద్రే పట్టదు కదా, సో అదనమాట. ఇంకా స్నానం అవి చేసేసి ముందుగా అయితే నేను డ్రెస్ వేసుకున్నానండి. ఇంకా శారీతో పని చేయడం కష్టం కదా, నాకైతే అవ్వదనమాట. సో అంతా రెడీ చేశాక కుకింగ్ అంతా అయ్యాక శారీ కట్టుకుందాం అనమాట. ఆ విధంగా చక్కగా అయితే బొట్టు అవి పెట్టుకుందాం అనేసి ఇంకా రెడీ అవుతున్నాను. ఇంకా డ్రెస్తోనే ఇంకా చేసుకుందాము, ఫ్రీగా ఉంటుంది, తర్వాత శారీ కట్టుకుంటానని చెప్పేసి. సో పూజ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగిందండి. స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్ అయితే కొడతారని అయితే అనుకుంటున్నాను. లక్ష్మీదేవికి ఇష్టమైన ప్రసాదం కొమ్ము శనగలు అంటారు కదా, అలా అని చెప్పేసి నైటే నానపెట్టుకున్నాను. ఈ కుక్కర్లో అయితే కొమ్ము శనగలు పెట్టాను. ఇటు సైడ్ ఈ కుక్కర్లో కొమ్ము శనగలు పెట్టాను, ఇటు రైస్ పెట్టాను. ఇదైతే సేమియా పాయసం అండి.
అలాగే వడపప్పు బెల్లం పెట్టడం కోసం అనమాట. ఇది పులిహోర కోసం వేడి నీరు వేసి చింతపండు నానపెట్టాను. అటు సైడ్ కుకింగ్ చేస్తూ ఇటు సైడ్ అయితే నేను ఇంకా రెడీ చేసుకుంటున్నాను. ఎందుకు ఇంత హడావుడిగా అనేసి అంటే యశ్విత అప్పటి వరకు పడుకొని ఉందనమాట. ఇంకా తను లేచేలోగా ఎంతో కొంత చేస్తే నాకు బెనిఫిట్ అవుతుంది, లేదంటే ఎత్తుకోమంటది, ఇంకా ఒడిలో కూర్చుంటుంది, అంత ప్రశాంతంగా చేయలేమన్నమాట. సో పిల్లలు ఇంకా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఎలా ఉంటుంది ఏంటనేది మీకు తెలిసిందే కదా. సో తను పడుకున్నంతసేపు ఇంకా త్వరగా చేసేద్దామని చెప్పేసి ఇంకా నేను ఒక్కదాన్నే కదా, ఇంకా మా హస్బెండ్ పిల్లలు ఎవరు లేవలేదండి. నేనైతే స్టాండ్కి పెట్టుకొని వీడియోస్ తీసుకుంటున్నాను అనమాట.
సో ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను అనమాట. అంటే చేసుకోలేదు, రెడీ చేస్తున్నాను. చిట్టు అయితే లేచిపోయిందండి పడుకొని. అవి అయితే బ్లౌజ్ పీసులు, బ్యాంగిల్స్ అనమాట. కొంచెం బ్లౌజ్ పీసెస్, బ్యాంగిల్స్ అవి మంచివే తీసుకున్నాను, యూస్ చేస్తారు కదా. ఇంకా ప్రసాదాలు పెట్టాలి అయ్యాయి. ఈ విధంగా ఉంది చూడండి, ఇక్కడ ఎంత గందరగోళంగా ఉందో ఇలా ఉంది. చిట్టి లేచిపోయింది, ఉండదు, పూజ చేయనివ్వట్లేదు నాకు. చూడండి ఎట్లా చూస్తుందో. చెప్పు.
చూసారు కదా, ఇంకా అలా మెల్లిమెల్లిగా రెడీ చేశానమాట. ఇంకా దేవుడు అదే గది లోపల ఇంకా దేవుడి పటాలకైతే ఫ్లవర్స్ అవి పెట్టలేదు, ఇంకా లోపల రెడీ చేయాలి. బయటంతా అమ్మవారిని రెడీ చేసుకున్నాక లోపల రెడీ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా చేస్తూ ఉన్నాను. మధ్య మధ్యలో లేచి ఇంకా కుకింగ్ పనులు అవుతున్నాయి కదా, వాటిని చూసుకుంటూ ఇంక ఇటైతే అరేంజ్ చేస్తున్నాను అనమాట. అటు ఇటు చూసుకుంటున్నాను అనమాట. ఇంకా చరిష్మాకి వాళ్ళకి లేవమని చెప్పాను, లేచి వాళ్ళు స్నానం చేస్తే హెల్ప్ చేస్తుందని చెప్పేసి. సో ఆ విధంగా మొత్తానికైతే ఈ విధంగా రెడీ చేశాను. ఈ మధ్యన అందరూ కూడా అదే అమ్మవారిని అంటే కూర్చుని పెట్టేసి మొత్తం చేస్తున్నారు కదండి. నేను ఎప్పుడు అలా చేయలేదనమాట. సో ఎందుకు మళ్ళీ కొత్తగా ఆచారం అని చెప్పేసి నేను ఎప్పుడు కలసం పెట్టేసి నేను ఎప్పుడు ఎలా చేస్తానో అదే విధంగా చక్కగా చేసుకోరనమాట. చాలా ప్రశాంతంగా అనిపించిందండి, చాలా ప్రశాంతంగా. అంటే మొత్తానికి నేను కుకింగ్ చేసిన వంటలు అదే ఏవో కొద్దిగా చేశానండి, ఏవైనా సరే మొత్తం 9 వంటలు అయ్యేలా ప్రసాదాలు అయ్యేలా అయితే అరేంజ్ చేసుకున్నాను అనమాట. అంటే చిన్న పాపతో ఉన్నాను కదా, తేలికలో ఏ విధంగా అయితే అవన్నమాట. సో అది పూజ ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక కామెంట్ అనేది నాకు చాలా హ్యాపీ అనమాట. సో ఇలానే పూజ చేసుకుంటారా, ఏమైనా రాంగ్ చేశాను అనేది కూడా చెప్పండి. అంటే హడావుడిలో చేస్తాం కదా, ఏమైనా మర్చిపోవచ్చు, లేకపోతే వెనకది ముందు చేయొచ్చు, ముందుది వెనక చేయొచ్చు, ఏదైనా సరే చెప్పండి. నెక్స్ట్ ఇయర్ ఆ తప్పులు జరగకుండా అయితే చూసుకుంటాను అనమాట. తెలుసుకోవడంలో తప్పు లేదు కదా, సో అదనమాట. సో ఫైనలీ అయితే అన్నీ రెడీ చేసేసాను.
నేను ఇంక ఇవంతా రెడీ చేసేలోగా మా హస్బెండ్, చరిష్మా, చిన్న పాప లేచారు కదా, వీళ్ళు కూడా రెడీ అయిపోయారు స్నానాలు అవి చేసేసి. నేను ఇంకా పూజ ఆ హడావుడిలో ఉంటాం కదా, ప్రశాంతంగా పూజ చేయాలని చెప్పేసి ఇంకా వీడియో ఎవరికి తీయమనలేదనమాట. అదే చరిష్మాకి కానీ మా హస్బెండ్ కానీ అందరము పూజ దగ్గర కూర్చొని స్టాండ్కి అయితే పెట్టేశాను అనమాట. సో కరెక్ట్గా పెట్టానో లేదో తెలియదండి, ప్లేస్ అక్కడ లేదనమాట పెట్టడానికి, కరెక్ట్గా స్టాండ్ పెట్టడానికి. సో ఆ విధంగా స్టాండ్ పెట్టేసి అయితే ప్రశాంతంగా వీడియో వస్తే రాని లేకపోతే లేదు అన్న టైప్లో ఇంకా వీడియో పైన అసలు థాట్ ఏమీ లేకుండా ప్రశాంతమైన మైండ్తో ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను అనమాట. ఏ హంగామా లేకుండా త్వరగా లేచాను, నిదానంగా చేసుకుంటూ నిదానంగా పూజ అయితే అయ్యిందండి. కాస్త లేట్ అయినా కొంచెం నాకు పని హడావుడి పని రాదనమాట, చాలా స్లో అనమాట. నిదానంగా అయినా కూడా బాగా చేసుకున్నాను అని అనిపించిందండి నాకైతే మాత్రం. సో అదనమాట. చక్కగా అన్నీ అలంకరించుకున్నాక నాకు మెయిన్ మార్నింగ్ టైం అంతా ఎక్కడ వేస్ట్ అయిందంటే కలసం పైన పెట్టే బ్లౌజ్ అనేది అలా అందంగా రావాలని చెప్పేసి ఫోల్డ్ చేసడానికి అంతకు ముందు రోజే వీడియోలో చూశాను. మార్నింగ్ పెట్టుకుందాంలే ఈజీలే అనిపించిందండి. సో అదంతా ఫోల్డ్ చేసేసరికి ఆ లోపల పెట్టేసరికి ఊడిపోతుంది అనమాట. అక్కడ నా టైం వేస్ట్ అంతా అయ్యిందండి. ఆ బ్లౌజ్ పీస్ని ముందు రోజే పెట్టుకోవాల్సింది, చూస్తే ఈజీగానే ఉంది కదా, మార్నింగ్ 5 మినిట్స్లో అయిపోద్దని చెప్పేసి అది ఒక హాఫ్ అన్ అవర్ నాకు తినేసింది అనమాట. అనుకున్నాను సో అలా పెట్టాలి అని చెప్పేసి, అందుకే నార్మల్గా పెట్టాలనిపించలేదనమాట. సో అందుకే అది ఎట్లా అయినా పిన్నిస్ అదే స్టాప్లర్స్ పిన్ కొట్టేసి మరీ చేశానండి లాస్ట్కి అయితే. సో అదనమాట, అంటే పాలిస్ట్రిక్ క్లాత్ కదా జారిపోతూ ఉందనమాట. సో ఆ విధంగా ఫైనలీ చేశాను. నెక్స్ట్ చేతికి కట్టుకునే తోరణం నేను కట్టుకుంటానంటే చరిష్మా కూడా తనకు కట్టమందండి. సో అందుకే తనకు కూడా కడుతున్నాను అనమాట. సో ఫైనలీ చక్కగా పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాము. ఈ సోషల్ మీడియా వల్ల అనమాట వాళ్ళు గ్రాండ్గా అలంకరించారు, మనము గ్రాండ్గా అలంకరించుదామా లేదంటే చెయ్యొద్దు అన్న టైప్లో మైండ్ సెట్లో ఉన్నారండి. లేదండి, నేను చెప్తున్నాను చూడండి, ఇప్పుడు అందరూ సోషల్ మీడియాలో యూస్ చేస్తున్నారు. సో అలాగా మనం రెడీ చేయాలంటే మనం ఎందుకు పూజ చేయాలి? మనకు నచ్చినట్టుగా మనం రెడీ చేసి మనం మైండ్ ప్రశాంతంగా, భక్తి ముఖ్యమండి, భక్తితో పూజ చేస్తే అమ్మవారు ఎలా అయినా కరుణిస్తారనమాట. సో అన్నీ గ్రాండ్గా రెడీ చేయాలని చెప్పేసి ఇంకా నార్మల్గా మధ్యతరగతి కుటుంబ వాళ్ళు ఈ వీడియోస్ చూసి భయపడుతున్నారనమాట పూజ చేయాలి అనేసి అంటే. సో అలా ఉండకూడదనమాట. సో ఎవరికి నచ్చిన విధంగా ఎవరికి తోచినంతలో, అంటే ఎంత తోచితే అంత చేయండి, భక్తితో చేయండి అని నా ఒపీనియన్ అండి. ఇది ఎవరిని కించపరిచే ఉద్దేశం అయితే కాదనమాట. సో ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకోండి. ఉన్న వాళ్ళు గ్రాండ్గా చేసుకుంటారు, సో లేని వాళ్ళు కలసం పెట్టుకొని చేసుకోవడంలో తప్పు అయితే ఏమీ లేదనమాట. మెయిన్ ఉండాల్సింది కలసమేనండి. సో అదనమాట. సో వరలక్ష్మి వ్రతం అయితే చక్కగా చేసుకున్నాను.
జడ వేసుకున్నాను అనమాట. ఉన్న చిన్న జుట్టుకే ఆ రోజు జడ వేసుకున్నాను. అంటే హెయిర్ లీవ్ చేసి పూజ చేయకూడదు అంటారు కదా, అలా అని చెప్పేసి. మార్నింగ్ నుంచి కిచెన్కి అక్కడికి తిరిగేసరికి కాళ్ళు నొప్పి వచ్చాయండి. అందుకే ఇంకా నేను కూర్చుండిపోయాను అనమాట. ఇంకా చరిష్మాకి ఏదైనా కావాలి అనేసి అంటే చరిష్మాకి చెప్తుంటే చరిష్మా అయితే నాకు చక్కగా అందిస్తూ ఉందనమాట. మా చిన్న పాప చూసారు కదా, ఇంకా ఇల్లు మొత్తం తిరుగుతూ ఉంది. మా హస్బెండ్ చూసుకోమని చెప్పాను. ఇంకా ఫైనలీ అయితే ఆ లక్ష్మీ అష్టోత్తరాలు స్టార్ట్ చేశాను, చదివాను అనమాట. చదువుతూ అదే నా దగ్గర అయితే అత్తయ్య గిఫ్ట్గా ఇచ్చారండి నాకైతే వెండి పువ్వులు అనమాట. ఆ పువ్వులు, నెక్స్ట్ అదే గులివింద గింజలు, అలాగే చాలా ఉన్నాయన్నమాట లక్ష్మీ స్వరూపాలు. వాటితో అయితే నేను చక్కగా అయితే అష్టోత్తరం చదివి వేశాను అనమాట లక్ష్మీ అమ్మవారి పైన. సో అది
ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మయే నమః, ఓం శుచయే నమః. అన్నీ ఒక్కొక్కటి వేస్తుంది. ఓకే, లెక్కెట్ట అవసరం. ఓం శుచే నమః, ఓం స్వాహాయ నమః, ఓం సదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మాయ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభవద్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దిత్యాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుదాయ నమః, ఓం వసుదారుణ్యయ నమః. దానికి ఒక నుంచి ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనఘాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోక శోక వినాశాకినే నమః, ఓం ధర్మ నిలయాయ నమః, ఓం కారుణ్యాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మక్షాయ నమః, ఓం పద్మసుందరాయ నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖ్యే నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మమాలాధారాయ నమః, ఓం దేవ్యాయ నమః, ఓం పద్మన్యే నమః, ఓం పద్మగంధిన్యే నమః, ఓం పుణ్యగంధాయ ఓం సుపర్శన్యాయ నమః, ఓం ప్రసాది ముక్తాయ నమః, ఓం ప్రభాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్ర సహోదరాయ నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇంద్రాయ నమః, ఓం ఇందు శీతలాయ నమః, ఓం ఆహ్లాదజనాయ నమః, ఓం పుష్టాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్తే నమః. కొంచెమే సైడ్ సరిపోతుంది. ఓం సత్యాయ నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజన్యాయ నమః, ఓం పుష్టయ నమః, ఓం దారిద్ర్య నాశనాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం శుక్ల మూలాంబధారాయ నమః, ఓం శ్రియాయ నమః, ఓం భాస్కర్యాయ నమః, ఓం బిల్వనిలయాయ నమః, ఓం వరారోహాయ నమః, ఓం యశస్వినే నమః, ఓం వసుంధరాయ నమః, ఓం ఉదారాంగాయ నమః, ఓం హరిణ్యే నమః, ఓం హేమమాలిన్యే నమః, ఓం ధనధాన్యకర్త్యే నమః, ఓం సిద్ధయే నమః, ఓం సేన సౌమ్యాయ నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం నుపవేశ్య దశానందాయ నమః, ఓం వరలక్ష్మ్యాయ నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం శుభయే నమః, ఓం హిరణ్యప్రాకాయ నమః, ఓం సముద్రతనయాయ నమః, ఓం జయాయ నమః, ఓం మంగళదేవ్యాయ నమః, ఓం విష్ణు వక్షస్థలాయ నమః, ఓం విష్ణుపత్న్యే నమః, ఓం ప్రసన్నాక్షయ నమః, ఓం నారాయణ సమాశ్రితాయ నమః, ఓం దారిద్ర్య ధ్వంసాయ నమః, ఓం దివ్యాయ నమః, ఓం సర్వోప్రదవారిణ్యే నమః, ఓం నవదుర్గాయ నమః, ఓం మహాకాళీయై నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాతిక్మాయ నమః, ఓం త్రికాల జ్ఞాన సంపన్నే నమః, ఓం భువనేశ్వరాయ నమః, ఓం మహాలక్ష్మీ దేవ్యై నమః. వ్రతకతి ఓం మహాలక్ష్మీ దేవ్యై నమః, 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 ఓం మహాలక్ష్మీ ఓకే, సైడ్ పెట్టు.
ಹಲೋ, ಹೌದಾ? ಹಾಂ, ಓಕೆ. ಎಷ್ಟಿದೆ ಕ್ಯಾಶ್ ಕೊಡಿ, ಬೆಳಗ್ಗೆ ಕೊಡಿ, ಏನು ತೊಂದರೆ ಇಲ್ಲ. ಹಾಂ ಹಾಂ, ಓಕೆ ಓಕೆ.
ఇంకైతే బుక్ నా దగ్గర లేదనమాట, అన్నీ మొబైల్ చూసే చదివాను. సో చక్కగా మంత్రాలన్నీ అయిపోయాక కథ కూడా చదివేశాను అనమాట. కథ అంతా చదివేసి హారతి అయితే ఇచ్చాను. నాకు హారతి పాట రాదు, బట్ ఏదో కొంచెం పాడేసి మొబైల్లో వేసేసాను. చిన్నపాప అయితే పూజ స్టార్ట్ అయిన నుంచి లాస్ట్ వరకు అట్లానే నిల్చొనే ఉందండి, కూర్చోలేదనమాట. పూజకైతే మంచిగా సపోర్ట్ చేసింది, ఏ డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా పూజ అయితే అయ్యిందండి. చాలా బాగా అనిపించింది. చిన్న పిల్లలు ఏదైనా అంటే పని చేస్తే చాలా హ్యాపీ అని తమ్నేలా పెట్టాను కదా, ఏంటనేది చెప్తానమాట. మా చిన్న పాప హారతి తీసుకోవడం కానీ పూజకి అక్షంతలు వేయటం కానీ చాలా ఇష్టం అనమాట. చాలా ఇష్టంగా చేస్తుందండి. సో అదనమాట, చూశారు కదా. ఇంకా అలాగే మా హస్బెండ్కి హారతి ఇచ్చాను, తీసుకున్నారు చక్కగా. నేనైతే లాస్ట్ ఫైనల్గా అమ్మవారికి చక్కగా మనస్ఫూర్తిగా అంటే దండం పెట్టుకొని హారతి అయితే తీసుకొని చాలా హ్యాపీ అనిపించింది. చక్కగా జరిపించావమ్మా అని అనుకున్నాను అనమాట. చక్కగా అనుకొని నేనైతే మా హస్బెండ్కి కాలుకి దండం పెట్టి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. మా హస్బెండ్కి చెప్తున్నాను అనమాట, దీర్ఘ సుమంగళి భవ అనేసి ఆశీర్వదించండి అని చెప్పేసి. సో తనైతే అట్లానే ఆశీర్వదించారనమాట. నేను మొక్కానని చెప్పేసి చిట్టి కూడా చూడండి కాలుకి మొక్కేస్తుంది అనమాట. సో వాళ్ళ నాన్న అన్నారు అమ్మ కాలుకి కూడా మొక్కు అనేసి అంటే చూడండి చిన్నపిల్లలు
రెండు చేతులు.
రెండు చేతులు ఇలాగ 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 ఇలాగ.
రెండు చేతులు మొక్కు.
ఒంగు ఒంగు. మంచిది. అక్కకు మొక్కెళ్ళు.
ఇంత చిన్న ఏజ్లో పిల్లలు అలా చేస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. కొందరు చెప్తేనే చేయరు, అలాంటిది నేను మా హస్బెండ్కి మొక్కుతున్నానని చెప్పేసి మా చిన్న పాప చూసి మొక్కడం చాలా బాగా అనిపించింది. సో మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. వీడియో కాస్త లేట్ అయినా కూడా పెడుతూ ఉన్నానండి. కొంచెం చెప్పాను కదా, చాలా అంటే చాలా కష్టం అవుతుంది అనమాట ఎడిటింగ్కి. డైలీ మా చిన్న పాప నైట్ పడుకునేసరికి 1 అవుతుందనమాట. తను పగలు పడుకునేటప్పుడు కాస్త అలా రెస్ట్ తీసుకుంటున్నానండి. ఎడిటింగ్ అవ్వట్లేదు, అంటే మొబైల్ చూసి చూసి చాలా టైం పడుతుంది అనమాట ఎడిటింగ్ చేయాలంటే. సో ఆ విధంగా లేట్ అవుతుంది. ఇంకా ఫైనల్లీ మా హస్బెండ్కి మామిడి ఆకులు అవి పెట్టమన్నాను అనమాట. బయట పెట్టారు, ఫస్టే పెట్టారు బంతి పూలు అవి. సో బయట కూడా మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి అయితే చూపిస్తూ ఉన్నాను అనమాట. సో అది తర్వాత పూజ చక్కగా అయిపోయింది.
హాయ్ చెప్పు చిట్టి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం అయితే ఆఫ్టర్నూన్ 2 అయిందనమాట. ఇంకా లంచ్ చేయలేదు, లంచ్ చేయాలి. మా హస్బెండ్ వస్తారు. ఎన్ని వండినా కూడా అప్పడాలు మాత్రం ఉండాలన్నమాట. సో అందుకే అప్పడాలు ఫ్రై చేస్తున్నాను. ఇదైతే రైసు, రసం అండి. ఇక్కడైతే కర్రీ అనమాట. ఇది చేసిన వెరైటీస్ కూడా ఉన్నాయి. ఈ అప్పడాలు వేపేసాక ఇంకా చిట్టి జస్ట్ ఇప్పుడే పడుకుని పెట్టానండి యశ్వితకి. తను పడుకుంటేనే పని అవుతుంది అనమాట. సో తినేసి ఇంకా మిగతా అన్నీ క్లియర్ చేయాలండి. సో అదనమాట, ఫుల్ బిజీ. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. ఒక పిక్.
పూజ అయ్యాక కొద్దిగా ప్రసాదం తినేసి మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారనమాట. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చారండి. ఫుల్గా వర్షం అంట, తడిసిపోయి వచ్చారు. నెక్స్ట్ మా ఊరు సైడే అనమాట ఆ అబ్బాయిది నులక చూడండి. సో తను కూడా లంచ్కి వచ్చారనమాట. అందరం కలిసి లంచ్ చేసేసాము.
రండి, వచ్చారండి ముత్తైదులు. ఇప్పుడే ఫోన్ చేసినారు, విమానంలో వచ్చినాడు ఇప్పుడే. దివిసా, దివిసా పాట పాడాలి.
చాలా దూరం అక్కడ నుంచి ఇక్కడ.
హాయ్ చెప్పినావా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చూడు ఎవరు వచ్చారు చూడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ చిట్టి, చుట్టి ఫ్రాక్ కుట్టాను చూడు.
అవును.
లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
అమ్మ సరస్వతి లక్ష్మీ రావమ్మ.
నుదుట కుంకుమ వింబముగా
కుమార బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా కాంచనహారము గల్లున మెరవగా పీతాంబరములు శోభల నిండుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
వెలుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
బంగారు గాజులు ముద్దులొలికిలే పాదాలకు మువ్వలు, నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులొలికలే పాదాలకు మువ్వలు, గలగని సవ్వడి చెయ్యగ సౌభాగ్యవతి వలనందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
ముద్దులొలికలే.
అయితే వాయనం అయితే ఇచ్చానమాట. అదేనండి, సింధోదిన వాళ్ళ పై ఇంట్లో ఉంటారు కదా దివిస వాళ్ళు. నెక్స్ట్ తనకి సింధోదినికి ఇచ్చాను. నెక్స్ట్ మేము పాత ఇంట్లో ఎదురింట్లో ఉండే ఆంటీకి అయితే ఇచ్చాను అనమాట. అదేనండి యశ్వితకి డైలీ తీసుకొని వెళ్తుంటారు కదా అలా అనమాట. అలా ముగ్గురికి అయితే నేను వాయనం అయితే ఇచ్చానండి. సో లావణ్యోదిన అయితే బెంగళూరులో ఉంది కదా, మొన్న ర్యాకీకి వచ్చేటప్పుడు శారీతో పాటు బ్లౌజ్ పీస్ అవి అయితే పెట్టానండి. ఆ విధంగా చక్కగా పూజ అయితే వీళ్ళకు వాయనంతో ఇచ్చేసిన తర్వాత చక్కగా అయ్యిందండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. వీళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాను అనమాట. సో ఆశీర్వాదం తీసుకొని చాలాసేపు కొద్దిసేపు మాట్లాడాము, కూర్చున్నాము.
దీర్ఘ సుమంగళి భవ మూడోసారి.
ఏమో వస్తుంది కానీ మాకు
దారా చిట్టి.
ఏవో మంత్రాలు
మంత్రాలు నీకు వస్తాయి కదా.
అంతా అయ్యాక అయితే సింధోదన వాళ్ళకి టీ పెట్టానండి. టీ తాగుతూ కూడా అట్లా మాట్లాడుతూ ఉన్నాము. ఇంకా టీవీ ఆన్ చేశారనమాట. సో అదే అందుకే ఇంకా వాయిస్ అక్కడిది ఉంచలేదు, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చానమాట. పిల్లలు కూడా గోల గోలగా ఉంది, డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చాను.
అని బాయ్ చేయి. సో ఫ్రెండ్స్ ఉండమంటే ఉండట్లేదు ఫ్రెండ్స్, బయలుదేరిపోతాను. బాయ్ చెయ్యి, బాయ్. ఎక్కడికి? ఏ చిట్టి, చిట్టి ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి? మనిషి రోజు చిప్ చేస్తాడు, అలా చూపిస్తుంది. హాయ్ హాయ్ చెప్పు, వీడియో కాయ్ చెప్పు, అత్త వీడియో కాయ్ చెప్పు.
ఇటు చూడు ఇటు.
హాయ్ హాయ్ చెప్పు, వీడియో కాయ్ చెప్పు. రా వాళ్ళు తర్వాత వెళ్తారు, రా మన రాదండి ఫ్రెండ్స్. చూడండి ఎవరు బయటకు వెళ్తా అతను వెళ్ళిపోతానంటది. రా రా అత్త మళ్ళీ రేపు వస్తుందిరా.
వెళ్తారా?
రా రా.
రాదంట, వెళ్దట.
బాయ్ చేసి మరి చాక్లెట్
మంచి పనిలే చాక్లెట్.
అదే. బాయ్. వాళ్ళు ముగ్గురు దూరిపోయి ఉన్నారు. బాయ్. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.